Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. అధికార పార్టీని ప్రతిపక్షంలో కూడా లేకుండా చేసిన జనసేనాని 2024 ఆంధ్రప్రదేశ్ ఎన్నికల గేమ్ చేంజర్ ఎవరు అంటే Pawan Kalyan కాదంటారా? ఖచ్చితంగా మీరు ఏమనుకుంటున్నారు అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక ఆ విషయానికి వచ్చేసరికి Pawan Kalyan గారు జనసేన పార్టీ 2014 మార్చి 14వ తేదీన స్థాపించడం జరిగింది. ఈ క్రమంలో అఫ్కోర్స్ పార్టీ పెట్టిన అతి కొద్ది రోజుల్లోని ఎన్నికలు ఉండడంతో ఆయన ప్రత్యక్షంగా పోటీ చేయకుండా పరోక్షంగా మద్దతు అయితే తెలిపారు. సో మొదటగా నరేంద్ర మోదీ గారికి మద్దతు తెలపడంతో బీజేపీ మరియు తెలుగుదేశం పార్టీ అలయన్స్లో ఉన్నారు కాబట్టి తద్వారా టీడీపీకి కూడా మద్దతు తెలిపారు. సో 2014 ఎన్నికల్లో కూటమి అధికారంలోకి వచ్చింది. సో వైసీపీ ప్రతిపక్షానికి మాత్రమే పరిమితమైంది. సో అప్పుడు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో కొన్ని సంవత్సరాల తర్వాత జనసేనాని ఇక అధికార పార్టీ ఏదైతే కొన్ని పొరపాట్లను తప్పులను చేసిందో వాటిని సరిదిద్దుకోలేకపోవడం వలన వారిని హెచ్చరించడం, ఆ తర్వాత వాళ్ళకు వ్యతిరేకంగా వాయిస్ మార్చారు. సో 2019 ఎన్నికలు వచ్చేసరికి త్రిముఖ పోటీ జరిగింది. అఫ్కోర్స్ జనసేనాని వామపక్షాలతో కలిసి వెళ్ళారు, వామపక్షాలు ప్లస్ బీఎస్పీతో. సో మీకు తెలియదేం కదా, 2019 ఎన్నికల్లో ఘోర ఓటమిని మూటగట్టుకుంది జనసేన పార్టీ. అయితే బ్రహ్మాండమైన విజయాన్ని సొంతం చేసుకున్న వైసీపీ 2019 గెలుపుకు ముందు ఒకలాగా ఉంది, గెలిచిన తర్వాత ఒకలాగా ఉంది వైసీపీ పరిస్థితి. సో ఏంటి అంటే 151 సీట్లతో బంపర్ మెజారిటీతో అధికారంలోకి రావడంతో ప్రతి ఒక్క నాయకుడు, ఏది గ్రామ స్థాయి నాయకుడి దగ్గర నుంచి రాజ్యసభ ఎంపీ వరకు కూడా ప్రతి ఒక్కరూ కొంత అహంకార ధోరణి, అధికార మదంతో వాళ్ళు వ్యవహరించారు అని చెప్పేసి అనేక మార్లు ప్రతిపక్షాలకు సంబంధించిన నేతలు పలు ప్రసంగాల్లో చెప్పడం జరిగింది. ముఖ్యంగా Pawan Kalyan గారిని ఉద్దేశించి వ్యక్తిత్వ హననం ఎంత దారుణంగా అంటే తన పెళ్ళిళ్ళ గురించి, వైవాహిక జీవితం గురించి ఎంత దారుణం అంటే చివరికి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు కూడా దాన్ని ప్రస్తావించడం జరిగింది. ఎంత హ్యూమిలియేషన్ అంటే ఆ మనిషిని రెచ్చగొట్టి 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 చివరికి ఏ స్థాయికి తీసుకెళ్లారంటే ఆయన బస్ట్ అయ్యే స్థాయికి తీసుకెళ్లారు. సో దానివల్ల ప్రజలకు ఏమైనా ఒరిగిందా? ఇప్పుడు అధికారం ఇచ్చింది దేనికి? ప్రజలకు మంచి చేయాలి అని. సో అటువంటి తరుణంలో ఆ ప్రజలకు సంబంధించిన అంశాలు ప్రక్కన పెట్టేసి కేవలం బటన్ నొక్కుడికి మాత్రమే పరిమితం చేసి ఇక మిగిలిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, రాజధానికి సంబంధించింది కానీ, ఏదైనా ప్రాజెక్టుకి సంబంధించింది కానీ, రోడ్లకు సంబంధించింది కానీ అవేమీ లేవు. ఏదైనా ఉంది అంటే బటన్ నొక్కుడు, పలానా రోజున ఈ పథకం ద్వారా బటన్ నొక్కుడు కార్యక్రమం ఉంది అంతే.
జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు బయటకు వచ్చింది లేదు. ఒకవేళ ఆయన బయటకు వచ్చింది ఎప్పుడు అంటే ఎన్నికలు ఇంకొక సంవత్సరం ఉందనంగా, అది కూడా పరదాలతో వచ్చారు అని చెప్పేసి వీరే అన్నారు కదా. సో ఈ క్రమంలో మరి వైసీపీకి ఏ విధంగా ప్రజలు మద్దతు తెలుపుతారు అనే వాదన ఉంటుంది కదా. ఎందుకంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకు ముందు మరి సుమారుగా 3648 కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. ప్రతి నియోజకవర్గంలోకి వెళ్ళారు, ప్రతి గల్లీలోకి వెళ్ళారు. అయితే అప్పుడు ఏ రోజు కూడా ఎవరి మీద వ్యక్తిత్వ హననం చేయలేదు. సరే, తను ఇలా చేస్తాను అలా చేస్తానని చెప్పారు. మొత్తానికి ప్రజల మనసులు గెలుచుకున్నారు 2019లో. ఆ తర్వాత దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత వారిపైన ఉన్నది. నిలబెట్టుకోకపోగా అసలు ప్రజా సమస్యలన్నీ ప్రక్కన పెట్టేసి ఒక బటన్ నొక్కితేనే సమస్యలన్నీ క్లియర్ అయిపోతాయి అనే ఉద్దేశం మీద వీరు ఇష్టం వచ్చినట్టుగా చేసుకోవడం. సో ఈ క్రమంలో ప్రతిపక్షాలు చాలా బలంగా వాదన వినిపిస్తున్నా సరే వాళ్ళని గొంతు నొక్కే ప్రయత్నం. ప్రతిపక్షాలు అనగానే ఇంక ఎవరైనా నోరు తెరిచి మాట్లాడితే ఇమ్మీడియట్గా కేసులు పెడతాం, అరెస్టు చేయటం. సో రఘురామకృష్ణరాజు గారి దగ్గర నుంచి ఇంక ఎవరు చాలామంది ఉన్నారు, అచ్చెన్నాయుడు గారు కావచ్చు, అలాగే పట్టాభి కావచ్చు, జాతీయ అధికార ప్రతినిధి తెలుగుదేశం పార్టీ ఆయన. సో ఇలా చాలామందిని ఇబ్బందులు పెట్టారు. సో చివరికి మాజీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిని కూడా వదలలేదు. సో ఈ అంశాలన్నీ ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే ఇక్కడ ఎన్నికలకి ఇవన్నీ చాలా కీలకమైనవి. అదే సమయంలో Pawan Kalyan గారిని ఉద్దేశించి పదే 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 హ్యూమిలియేట్ చేయటం, చివరికి ఏ స్థాయిలో అంటే ఎవరెవరో పార్టీకి సంబంధం లేని వారు కూడా, అసలు ఎవరెవరికి తెలియని వాళ్ళు కూడా Pawan Kalyan గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి అసభ్యకరమైన పదజాలంతో మాట్లాడితే ఎవరైనా సరే ఎంత బాధపడతారు? ఉదాహరణకి ఇప్పుడు చూస్తున్న మీరైనా, చెబుతున్న నేనైనా, నా సొంత కుటుంబ సభ్యులని ఎవరైనా సరే వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడు నా గురించి ఖచ్చితంగా నా రియాక్షన్ ఉంటుంది. సో ఒకసారి అవ్వకపోతే, రెండోసారి అయిపోతే, మూడోసారి అయిపోతే, కనీసం పదోసారి అయినా రియాక్ట్ అవుతా, అంత రెచ్చగొడితే. అదే పరిస్థితి Pawan Kalyan గారికి జరిగింది. సో ఆయన చెప్పు తీసి కొడతానని, పొళ్ళని రాలిందా కొడతాను అని, ఇంకొకసారి భార్యల గురించి మాట్లాడితే ఊరుకోనని ఎంత చెప్పినా చివరికి ఎవరు వినలా. దానికి కూడా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడారు. చివరికి Pawan Kalyan గారికి ఏ స్థాయిలో కసి ఏంటి అంటే ఖచ్చితంగా తను గెలవాలి, అట్ the same time అధికారంలో ఉన్న వైసీపీని ఓడించాలి. మీరు కనుక గమనించినట్లయితే Pawan Kalyan గారు తీసుకున్న పిలుపులు చూడండి. 2014లో కాంగ్రెస్ హఠావో అన్నారు, కాంగ్రెస్ రూపురేఖల్లో లేకుండా పోయిందా? ఆ తర్వాత 2019 ఎన్నికల్లో టీడీపీని ఎట్టి పరిస్థితుల్లో ఓడించి తీరుతానన్నారు. 2019లో టీడీపీ ఓడిపోయిందా? ఆ తర్వాత 2024 వచ్చేసరికి వైసీపీని అధ పాతాళానికి తొక్కేస్తాను, గుర్తుంచుకో నా పేరు కొణిదెల Pawan Kalyan అని చెప్పేసి చెప్పారా? సో ఇప్పుడు ఈ మూడు ఎన్నికల్లో 2014లో కాంగ్రెస్, 2019లో టీడీపీ, 2024లో వైసీపీ ఓడిపోలేదంటారా? ఖచ్చితంగా ఓడిపోయింది. సో ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే 2019లో ఆయన గెలిచిన ఒకే ఒక ఎమ్మెల్యే స్థానాన్ని కూడా వైసీపీ ఖాతాలో వేసుకుంది. సో ఆయన ఏమన్నారు, మీకు అసలు పర్మనెంట్ గుర్తులేదు, పట్టుమని ఒక సీటు కూడా లేదు, పైగా 2 చోట్ల ఓడిపోయారు, 2 చోట్ల ఓడిపోయారు, ఇదే మాట. సో 2 చోట్ల ఓడిపోయారు, 2 చోట్ల ఓడిపోయారు అన్న దానికి రిజల్ట్ ఎలా ఉందో చూసారు. ఇప్పుడు 100% స్ట్రైక్ రేట్. దేశంలోనే ఏ రాజకీయ పార్టీ సాధించిన విజయాన్ని సొంతం చేసుకుంది Pawan Kalyan గారు. 21కి 21 స్థానాలు ఎమ్మెల్యేలు, 2కు 2 ఎంపీ స్థానాలను చాలు కదా. ఇప్పుడు 175 నియోజకవర్గాల్లో పోటీ చేసిన వైసీపీ కేవలం 11 స్థానాలకి మాత్రమే పరిమితమైంది, ఎంపీ స్థానాలు 4 గెలుచుకుంది. సో ఇప్పుడు ఈ రెండింటిని బేరీజు వేసి నెటిజన్లు ఏ విధంగా ట్రోల్ చేస్తున్నారంటే మామూలుగా కాదు. ఎప్పుడైతే ఎన్నికల ఫలితాలు మధ్యాహ్నంకే తేలిపోయినాయో అప్పుడే ఏదైతే Pawan Kalyan గారు బయట ఉందో అధ పాతాళానికి తొక్కేస్తా అనే బయటను తీసుకొని మీమ్స్ ట్రోల్స్ విపరీతంగా అవుతా ఉన్నాయి. దానికి తగినట్టుగా అదే రోజు సాయంత్రం జగన్మోహన్ రెడ్డి గారిలో అనూహ్యమైన మార్పు. అప్పుడు దాకా కూడా Pawan Kalyan గారి పేరు ఎత్తడానికి ఇష్టపడని జగన్మోహన్ రెడ్డి గారు సాయంత్రానికి వాళ్ళకి శుభాకాంక్షలు చెప్పటం, Pawan Kalyan గారు అనే పేరుని ఆయన పిలవడం, ఇది పెను మార్పు అన్నమాట. సో ఈ క్రమంలో ఓ విధంగా చెప్పాలంటే 2024 ఇంత అనూహ్య విజయం సాధిస్తుంది కూటమేనని చెప్పేసి ఏ ఒక్కరూ కూడా ఊహించలేదు. అఫ్ కోర్స్ కేకే స్ట్రాటజీస్ వారు తప్ప రాజకీయ పండితులు కూడా ఎవరికి అందలేదు ఈ లెక్కలు. ఎందుకంటే అంత సైలెంట్ ఓటు జరిగింది. ఆ సైలెంట్ ఓటింగ్ అంతా కూడా మాకు పడిందంటే మాకు పడిందని ఎవరికి వారు క్లెయిమ్ చేసుకుంటాం. చివరికి ఫలితాలు వచ్చిన తర్వాత నోరెళ్ళబెట్టారు. సో అట్లా ఉంటుంది అన్నమాట. ప్రజా ఆగ్రహం మొదలైంది అంటే, వాళ్ళ ఆగ్రహానికి గురయ్యారంటే ఏ రాజకీయ పార్టీ అయినా సరే మనుగడ లేకుండా పోతుంది. మేమే ఇంకా 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఉంటాము అని చెప్పేసి ఎవరైతే ఆయా నాయకులు మంత్రుల శాఖల్లో ఉన్నప్పుడు మాట్లాడారో ఇవాళ ఏ ఒక్కరికి కూడా నోరు మెదపడానికి కానీ కెమెరా ముందు రావడానికి కానీ సాహసించట్లేదు. అంటే వాళ్ళు వాళ్ళ తప్పుని ఏమన్నా సరే సరిదిద్దుకునే ప్రయత్నం లేకపోతే తెలుసుకునే ప్రయత్నం ఏమైనా చేశారా? లేదు మా ధోరణితే మేము ఇలాగే ఉంటామనే భావనలో ఉన్నారా? సో ఇక్కడ Pawan Kalyan గారు రెచ్చగొట్టి రెచ్చగొట్టి నీ వల్ల ఏం కాదు, అసలు నువ్వెంత, నీ పార్టీ ఎంత, ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే జగన్మోహన్ రెడ్డి గారే Pawan Kalyan గారి గురించి అంటే అఫ్కోర్స్ పేరు కూడా ఎత్తకుండానే పట్టుమని 10 గ్రామాల్లో జెండా పట్టుకునేవాడే లేరన్నారు. ఇవాళ 21 అసెంబ్లీ స్థానాల్లో మరి జనసేన జెండా ఎగిరింది. అలాగే 2 పార్లమెంటరీ స్థానాల్లో కూడా జెండా ఎగిరింది. అంటే ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో, అంటే ఆ పార్లమెంటరీ స్థానాల్లో ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా గాజు గ్లాసుకు ఓటేసిన వారు ఉంటారుగా, లేకపోతే పార్లమెంట్ స్థానాన్ని గెలుచుకోరుగా. సో అంటే అక్కడ కూడా Pawan Kalyan గారి పవర్ ఉంది కదా. సో ఇవాళ ఎక్కడో ఏమీ లేని స్థాయి నుంచి 21కి 21 స్థానాలు ఒక బలమైన పార్టీగా రూపొందటానికి కూడా పరోక్షంగా Pawan Kalyan గారికి సహకరించింది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి అనుకోవచ్చు. సో ఎందుకంటే వీళ్ళ వ్యవహార శైలి, వీళ్ళు హ్యూమిలియేట్ చేసిన విధానం, వీరే కాదు ముఖ్యంగా అదే సామాజిక వర్గానికి సంబంధించి పేర్ని నాని గారు కావచ్చు, గుడివాడ అమర్నాథ్ గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా Pawan Kalyan గారిని టార్గెట్ చేసి ఏదైతే చేశారో చివరికి పరోక్షంగా Pawan Kalyan గారు ఇంత మెజారిటీతో ఇన్ని స్థానాలు కానీ గెలుచుకోవడానికి వీళ్ళు సహకరించినట్లుగానే మనం అనుకోవచ్చు. లేదంటే ఆ కసి కూడా అంత ఇదిగా వచ్చేది కాదేమో బహుశా ప్రజల్లో. ఆ కసి రావడానికి ముద్రగడ పద్మనాభం గారు కూడా, హరిరామ జోగయ్య గారు అబ్బాయి ఏదైతే వైసీపీలోకి వెళ్ళారో వారు కూడా, వీళ్ళందరూ కూడా తలా ఒక చెయ్యేసి Pawan Kalyan గారికి బంపర్ మెజారిటీ రావడానికి కూడా వీరు ఇండైరెక్ట్గా కారణమవుతానికైతే అవకాశం ఉంది. సో ఇప్పుడు గేమ్ చేంజర్ ఎవరో మీరే చెప్పండి, Pawan Kalyan గారా కాదా? ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఓ ప్రక్కన సంక్షోభంలో ఉంది, నాయకుడు చూస్తే జైలు పాలైపోయి ఉన్నారు, మరి ఓ ప్రక్కన నారా లోకేష్ గారి యువగళం యాత్ర అర్ధాంతరంగా ఆగిపోయింది chandrababu నాయుడు గారి అరెస్టు వలన. సో Pawan Kalyan గారు రాజమండ్రి జైలుకు వచ్చి మరి ఆ పరామర్శ అయిపోయిన తర్వాత పొత్తు డైరెక్ట్గా ప్రకటించే వరకు కూడా ఏ ఒక్కరి నోరు కూడా మెదపలేదు. Pawan Kalyan గారు ఎప్పుడైతే ఆ పొత్తు ఉంటుంది, కలిసి ఎన్నికలకు వెళ్తున్నామన్నారో ఒక్క దెబ్బకి తెలుగుదేశం పార్టీలు కావచ్చు, జనసేన పార్టీలు కావచ్చు, వైబ్రేషన్స్ వచ్చి ఒక ఊపు అయితే తీసుకొచ్చారు. సో ఇదే అంశాన్ని సాక్షాత్తు chandrababu నాయుడు గారు కూడా చెప్పారు. సో ఇక్కడ గమనిస్తే మీరు ఆ అధినాయకులు chandrababu నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, Pawan Kalyan గారు కావచ్చు, ఈ ముగ్గురులో ఎటువంటి భేషాజాలాలు లేవు. చక్కగా ఒకరినొకరు కలుపుకుపోతున్నారు, ఈగోలు లేవు, ఏమి లేవు. కానీ కొంతమంది మాత్రం లేదు మేమే, లేదు మేమే అనే పరిస్థితుల్లో ఉంటే దయచేసి ఇప్పటికైనా కానీ అట్లాంటివి రాకుండా అందరూ కలిసికట్టుగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మాత్రం దాహోదపడాలి అని చెప్పేసి అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాను. సో ముఖ్యంగా 2024 ఎన్నికలు ఇవాళ ప్రమాణ స్వీకారం జరిగింది కాబట్టి ఇప్పుడు ఈ అంశాలన్నీ కూడా మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. సో ప్రధానంగా ఏదైతే Pawan Kalyan గారు చాలా చాలా కీలకమైన పాత్ర, ఇదొక్కటే కాదు, కేంద్రంలో బీజేపీ, ఆ బీజేపీతో ఎవరు ఎన్నన్నా సరే తను మొండి పట్టుదల బట్టి ఆ బీజేపీని ఇక్కడ పొత్తులోకి తీసుకురావడం ఇవాళ తెలుగు ప్రజల అదృష్టమో ఏమో కానీ కేంద్రంలో కూడా వాళ్ళకి కావాల్సినంత మెజారిటీ సీట్లు లేకపోవడం, ఖచ్చితంగా అలయన్స్ మీద ఆధారపడతాం అనేది కూడా మనందరూ అదృష్టంగా భావించాలి. సో ఖచ్చితంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి ఎటువంటి కక్షపూరిత చర్యలకు పోకుండా ఖచ్చితంగా అమరావతి రాజధాని నిర్మించుకుంటూ పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్కటి కూడా ఏదైతే విభజన హామీల్లో ఉన్నాయో, వీళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో ఉన్నాయో ప్రతి ఒక్కటి అమలుపరచాలి. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండి వాళ్ళందరూ కూడా ఉపాధి లభించాలి, నిరుద్యోగ యువతకి, అదేవిధంగా మహిళలకి కూడా శాంతి భద్రతలు అన్నిటిలో కూడా చక్కగా ఈ ప్రభుత్వం పరిపాలించాలి అని చెప్పేసి మన aadhan ఛానల్ తరపున కోరుకోవడం జరుగుతుంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అధికార పార్టీ నుంచి ప్రతిపక్షంలో కూడా లేకుండా చేసిన జనసేనాని అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.